నీ ఎక్కడికే రావాలి, నువ్వు ఎక్కడెక్కడ వస్తారా?
ఎక్కరే
బాగా
నీ ఎక్క ఎరుకులోడా నీ ఎక్క నీ ఎక్క గాలి రిగిపోతాను కదరా.
అయితే నున్నగా అయిపోతుంది. నా కట్టించాడు స్వామి.
లచ్చమ్మ నీ కట్ట పైసలు
బా
పైసలు అయిపో లచ్చమ్మ అట్టే డూమ్ దగ్గర నువ్వు కట్టి చచ్చినావు.
నేను ఎట్టుకోపోయినాను, ఎట్టుకోపోయినాను అయ్యా స్వామి.
ఈ ఎరుకలు నా కొడుకు వాడి కొట్టి సచ్చాడు. ఇప్పుడు కత్తి చూడా స్వామి అన్నావనుకో బుడ్చట్టే కూర్చోరా
అమ్మ
ఎరుకలు నా కొడక. ఒరే ఎరుకలోడా ఏం చేస్తున్నాడు కొడక?
ఓ స్వామి, నువ్వు అరపోకు స్వామి, నువ్వు అరపోకు స్వామి.
అరపు కదా బాయ్, నువ్వు అరసద్దు స్వామి అనాల.
అదే స్వామి, నువ్వు అరపోకు స్వామి.
వీడికొచ్చి నా పొలకమడి దొక్కేస్తాను బాయ్.
ఓ స్వామి, నీ పులకరే తక్కలేదు స్వామి.
ఇంకా నీ ఏమో మూడు దొక్కినాడా?
నేను వారంటి వద్దలంటి కొంగ పిల్ల కూర చేసుకున్నా.
ఉరేస్తుంటే
ఈడెవడో టోపీ నా కొడుకు అరుపుకుంటా వచ్చినాడు.
అంటే నీ యొక్క అరస ఎరుకలు నా కొడక అరసుకుంటా వచ్చాను చెప్పాల బాయ్.
ఏ స్వామి, ఆ అరుపుకుంటా వచ్చినాడు, అరుపుకుంటా స్వామి.
ఏం పుక్కుంటా నా కొడక అరసుకుంటా బాయ్.
అదేందో మాకు తెలియదు స్వామి.
సరే మీరు ఏమంటారు రా?
మేము ఎరిగల వాళ్ళము స్వామి, మాకు తెలియదు స్వామి.
మీకు ఎరుకలో తిరగదా? తిరగదా? ఏ మకాన బొట్లు
ఓ స్వామి, కొంగపల్లి పూరి చేసిన, కొంగపల్లి పూరి చేసిన స్వామి.
ఏం పిల్లక? కొంగ పిల్లకు ఏడేసిన ఊర్లో?
అవు ఓ స్వామి, ఇక్కడ మడి ఉంది కదా, ఇది ఇక్కడ పులకమడి, నాది పులకమడి.
ఏడా నీది పులకమడి, నాది పులకమడి ఉంది.
నీ పులకమడి ఉంది కదా, నీ పులకమడి వారి నుంచి వత్తలింటి వేసుకున్నా.
నా మడి కాడ వేసుకొని
అవు ఆ పులకమడికి కొంగపిల్ల ఊరు వేసుకొని ఏ చెట్టు కింద పండుకోండి స్వామి.
అవురే ఏ చెట్టు కింద కొనుక్కుంటే
అవు ఆ కొంగపిల్ల
నా కొడక మకాన్ కూర్చోరు బాయ్.
ఏ స్వామి, ఓ స్వామి, ఆ కొంగపిల్ల పాడింది స్వామి.
ఎట్టా
ఓ స్వామి, ఏ చెట్టు కింద పండుకొని నిద్ర పెట్టి మేము కళ్ళు తాగుతాం, సారాయి తాగుతాం, బంగారు తాగుతాం, అన్ని తాగి పండుకోండి స్వామి.
నిద్రపోయింటే ఏందన్నా ఏందన్నా నా కొడుకు ఇన్ని తాగుతుండు సచ్చడ రే చచ్చిపోతా బాయ్.
ఎన్నడంతా బాగానే ఉన్నా స్వామి.
ఒరే నాయనా నువ్వు అన్ని తాగినావు, నీ అక్క ఎరుకులు నా కొడక. ఓ పని చేసి ఉంటేమే ఎల్టీని తాగింటేమే
ఏ స్వామి, ఓ స్వామి, మేము ఎరుకులలో ఇంటికి తాగమంటాడు, మాకు కూడా తెలుసు స్వామి చచ్చిపోతామని.
కాదురా కాదురా, నువ్వు మాకు కడుక్కోవచ్చు కదా బాయ్.
మా కడుక్కుంటే ఆట మారదు స్వామి,
వీడేంది వీడా?
మా కడుక్కుంటే ఆట మారదు స్వామి.
రే దూరం ఉండు, దగ్గరికి రావద్దు కొడక.
ఏ స్వామి,
నీ అక్క కాలు ఎరగదిగంత మళ్ళా ఇది కడుపు పట్టినావు కదా బాయ్.
ఏ స్వామి, కాలు ఉత్తీత కాలు లేకట్టుండాయి.
నాయే సన్నగా అయిపోయినాయి చేసి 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 పనుల్లో మా అమ్మ కాడ.
ఓ స్వామి,
కాదురా ఇక్కడ సరేగినా నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ? ఎవరెవరు వచ్చారు? ఎన్ని గుడిసెలు వచ్చారు?
ఓ స్వామి, మేము ఏడగొద్ద దిగిందే చెప్తా చూడు స్వామి. మేము ఏడగొద్ద దిగిందే చెప్తా స్వామి.
ఏడగుద్దా?
కాళ్ళు బూడు చూడు.
ఏ స్వామి?
యాడ దిగింది చెప్తా స్వామి వాళ్ళ వాయ్.
అదే స్వామి, నేను ఏడగొద్ద దిగిందే చెప్తాను స్వామి.
ఎక్కడికి నా కొడక, ఏడాది మేము దిగింది చెప్తాం స్వామి అలా.
అది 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 స్వామి, మన మడ్డలతో ఉంది కదా, మన మడ్డలతో స్వామి,
ఏం తోపు నీ అక్క ఎరికిన నా కొడక, అంతే నీ యొక్క అప్పులు పడతావు ఎరికిన నా కొడక.
మన మడ్డలతో స్వామి. ఏ స్వామి?
మనమంట కాదు వాయ్, మన మధ్యలో తోపు.
అచ్చమ్మ కొత్తుంది కదా
ఈ ఊర్లో ఎవరన్నా అచ్చమ్మంటే మిడతా కొడతారు వాయ్.
వా స్వామి, అక్కడ అచ్చమ్మ కొత్తుంది కదా,
అచ్చమ్మ కొత్త కాదురా నాయనా, అచ్చమ్మ కుంట వాయ్.
అక్కడ దిగినావు స్వామి. ఎన్ని గుడిసెలు దిగినావంటావు?
చెప్పురా కొడక.
ఐదు గుడిసెలు దిగినావు స్వామి.
ఐదు గుడిసెలు ఎవరెవరు చెప్పురా.
అవు వా స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నేను వాళ్ళ పేరు చెప్పాలంటే వారికి
అవులే ఎదురా
దాన్ని ఏమంటారు స్వామి? వా స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే
నీ యొక్క మెడదంగా వాసింది కదా. ఎక్కడికి నా కొడక
వా స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నువ్వు పరిగెత్తావి, మీ అక్క పక్క తెచ్చుకో స్వామి, మీ అక్క పక్క తెచ్చుకో స్వామి.
ఎవరక్క? మా యొక్క మా యొక్క పక్క నేను తెచ్చుకోవాలనా?
అవు స్వామి.
మా గొంగ మిడతా కొట్టాలి వాయ్.
ఎవరా?
ఎక్కడికి నా కొడక లెక్కల పక్క చెప్పు వాయ్.
ఎవరు స్వామి? అది తెచ్చుకున్నావా స్వామి?
అంటారా
తెచ్చుకో స్వామి.
రే రీపుల్ల వాయ్, రీపుల్ల.
నో
అదేంది
ఆ పెన్ను భద్రం నాయన
ఈ పెన్ను చెప్తారా
మళ్ళీ చెప్తుందా?
చెప్తాడు కన్నా చెప్పురా కొడక.
వా స్వామి, నీకు ఈ నెట్టు చెప్పాలా ఆ నెట్టు చెప్పాలా స్వామి?
ఏ ఇక్కడ చెప్పురా.
వా స్వామి, నీకు ఈ నెట్టు చెప్తున్నా చూడు స్వామి.
ఏ చెయ్యి ఇట్ట కాదు బాయ్, ఇక్కడ నేను చెప్పు.
అదే స్వామి, నీకు ఈ నెట్టు చెప్తున్నా స్వామి.
చెప్పురా కొడక.
మొట్టమొదటి స్వామి
మొట్టమొదట నీ అమ్మ మొగుండి రాయ్ మనం ఎరిగిన కొడక.
కొట్ట కొన స్వామి. ఏ స్వామి?
మొట్టమొదట మళ్ళీ కొట్టుకోలేదు బాయ్.
వా స్వామి, మేము కొంగలు తింటాం, పూరాలు తింటాం, మేము అన్ని తింటాం స్వామి.
ఓయమ్మా
కొంగలు తింటే పానం పంగల పంగల పోతుంది స్వామి.
ఓరి నీ ఎక్క ఎరికిన నా కొడక,
ఏ స్వామి, మేము అన్ని తింటాం స్వామి.
అన్ని తింటారా? ఒరే నాయనా
అందుకే స్వామి నా మాట నీకు అర్థం కాదు,
ఎందురా
అర్థం కాదు,
అందుకే స్వామి నా మాట నీకు అర్థం కాదు.
నా మాట కాదు బాయ్, నా మాట నీకు అర్థం కాదు స్వామి.
మంది అర్థం కాదు.
అది కొత్త స్వామి.
అంటే నీ ఎక్కట్టే ఎరికలు నా కొడక.
ఏ స్వామి?
అది కదా స్వామి బాయ్.
అది కొత్త స్వామి.
మీ చెక్కుతా అట్టే ఎరికలు నా కొడక.
ఏ స్వామి?
అది కదా స్వామి.
అది కొత్త స్వామి.
అది కొద్దా అది కదా స్వామి.
ఏ స్వామి? ఏ స్వామి, నువ్వు మాట మాటకు నా తప్పి పట్టుకుంటావు కదా స్వామి.
తప్పి కదా బాయ్, తప్పు పడతావు స్వామి అని అలా.
అదే స్వామి.
ఏ అది కదా స్వామి చెప్పురా కొడక.
ఓ స్వామి, మొట్టమొదటి స్వామి కొట్ట కొన.
మొట్టమొదట ఒకటి చెప్పరా,
ఓ స్వామి, నీకు ఈ ఇంటికి ఆ ఇంటి చెప్తున్నా స్వామి.
చెప్పురా కొడుక.
యా ఇల్లు అంటావా స్వామి?
యా ఇల్లు అది?
మొట్టమొదటి స్వామి మా పెదనాయంది ఒకటి గుడుసు.
మొట్టమొదట రాసింది ఏంది?
మా పెదనాయంది ఒకటి గుడుసు స్వామి.
మీ పెద్దమ్మ యాడికి పోయింది అని
ఉండా స్వామి.
మీ పెద్దమ్మని కొడుతాను వాయ్ ఎరికెళ్ళినా కొడక. మా పెదనాయన గుడిసె అని చెప్పు వాయ్.
అదే స్వామి, మా పెదనాయంది గుడుసు స్వామి.
ఎవరు గుడిసేదా?
నువ్వే స్వామి.
నువ్వు గుడిసరా ఎరికెళ్ళినా కొడక. మా పెదనాయన గుడిసె రాసింది.
ఏ స్వామి?
చెప్పురా కొడక.
రెండోది కూడా చెప్తా రాసుకో స్వామి.
చెప్పు.
మా చిన్న ఆయన కూడా ఒకటి గుడుసుకో స్వామి.
మీ చిన్నమ్మ ఏడ చచ్చిపోయిందా?
ఉండా స్వామి.
మీ చిన్నమ్మని గుడిస మనం. రే ఆ కుక్కని దెంగు.
ఓ స్వామి, మేము అలాంటి వాళ్ళం కాదు స్వామి, మేము ఆటాడే వాళ్ళం.
అది కొంది నేమే
ఓ స్వామి, మేము అట్లాడే రంగం స్వామి, మేము అట్లాంటి కొట్టము స్వామి.
అట చెప్పు, తర్వాత చెప్పరా కొడక.
ఓ స్వామి, మూడోది చెప్తా రాసుకో స్వామి.
చెప్పురా.
ముచ్చటగా మా మూడో అన్నది కూడా గుడిసుకో స్వామి.
మీ మూడోదని ఆడికి పోయి చచ్చిపోయిందా?
ఉండా స్వామి.
కొడతాను వాయ్ నా కొడక.
వా స్వామి, ఏమంటావంటే నా మాట నీకు అర్థం కాదని చెప్తే కదా.
ఇడేంది భవన్ నా భవన్ ఎడన్నా
వా స్వామి,
ప్రసాద్ కదా. మల్లికార్జున ఈ నా కొడుకు చెప్పేది ఏంది నా ఈడ?
ఏంది స్వామి ఎట్లాంటి వాళ్ళు పట్టుకొచ్చుకున్నావు కదా స్వామి వీటికి?
ఒరే నా ఒరే ఆయన మల్లికార్జున తక్కువ కాదు.
ఏ స్వామి,
నీ యొక్క నీ అయ్యో పొరపాటు అయిపోయింది. ఒరే నైనా అది చెప్పు వాయ్.
ఏంది స్వామి?
నాది నాది మనసు అని చెప్పు.
ఓ స్వామి, నాలుగోది కూడా చెప్తా చూడు స్వామి.
నాలుగోదా? నాలుగో రాసింది రాసింది రా.
నాలుగోది స్వామి, మా నాలుగో అన్నది కూడా గుడుసుకో స్వామి.
నేను నాలుగోది కొడుతున్నాను వాయ్. రాసింది.
ఓ స్వామి, ఐదోది కూడా చెప్తా రాసుకో స్వామి.
ఇంకోటి చెప్పురా, చెప్పురా.
ప్రేమాది ప్రేమకుమారుడైనా
ప్రేమాది ప్రేమ కుమారుడైనా.
గౌరమ్మ మీ అమ్మాయినా, గౌరమ్మ మీ అమ్మాయినా.